రంజాన్ స్పెషల్ వంట మనం ఈరోజు చేయబోతున్నాము Sheer khurma. చాలా చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. మరి దానికి ఏమేం కావాలో చూద్దామా? షీర్ కుర్మాకు కావాల్సిన పదార్థాలు పేనీలు, కాజు, బాదాము, సిరంజి, కిస్మిసు, అలాగే పిస్తా, 3 యాలకలు తీసుకున్నాను, కర్బూజా ఎత్తులు తీసుకున్నాను. మరి దీనికి షుగర్ మాత్రం ఒక పావు కిలో తీసుకున్నాను. ఒక లీటర్ పాలకి మాత్రం పావు కిలో పడుతుంది. మీరు తీయగా తినాలి అని అనుకుంటే కొంచెం మరి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొంతమంది అయితే తీపి తక్కువ తింటారు కదా, దీనికి మ్యాక్సిమం అయితే ఒక పావు కిలో అయితే సరిపోతుంది. ఒక లీటర్ పాలకు మాత్రం పావు కిలో. చూస్తున్నారు కదా, పాలు మాత్రం చాలా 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 మరగాలి. ఎంత మరుగుతే అంత రుచిగా తయారవుతుంది. మరి నెయ్యి మాత్రం ఒక చిన్న గిన్నె తీసుకున్నాను. అవన్నీ కూడా లైట్గా ఫ్రై చేయాలి. మరి నెయ్యి వేసేసాను. మరి బాదము, కాజు, ఇందులోనే నేను ఇలాచీలు కూడా వేసేస్తున్నాను. అది సన్నగా మనం కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. మరి మన ఇంట్లో అన్ని డ్రై ఫ్రూట్స్ ఉంటే మాత్రం వేసుకోవచ్చు, లేదా 1-2 ఉన్నా సరే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంకో విషయం అండి, మరి పాలు మాత్రము పాలల్లోనే Sheer khurma అనేది టేస్టీగా ఉంటుంది. ఎలా అంటారా? మరి పాలు ఎంత మంచిగా మరిగితే అంత మంచిగా Sheer khurma రెడీగా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి మీరందరూ కూడా ట్రై చేయండి. మరి అన్ని డ్రై ఫ్రూట్స్ మాత్రం వేసేస్తున్నాను. చూస్తున్నారా, సిరంజి కూడా వేసేసాను, కిస్మిస్ కూడా వేసాను. ఇవన్నీ లైట్గా ఫ్రై కావాలి. ఎంత మంచి లైట్గా ఫ్రై అయితే అంత రుచికరంగా మరి Sheer khurma అనేది రెడీ అయిపోతుంది. చాలా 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 అద్భుతంగా యమ్మీ యమ్మీగా ఉంటుంది. మరి ఒక షీర్ కుర్మాకు కావాల్సింది ఒక సేమియా ఒకటి మనం తీసుకుంటే సరిపోతుంది. పాలు, షుగర్ అయితే ఇంట్లోనే ఉంటుంది కదా, అదొక్కటి తీసుకుంటే మనకెప్పుడు తీపి తినాలనిపిస్తే, Sheer khurma తినాలి అనిపిస్తే మాత్రము ఎంచక్క ఒక 10 నిమిషాల లోపల రెడీ అయిపోతుంది. అవన్నీ వేసేసాను, లైట్గా ఫ్రై చేస్తున్నాను. చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మరి మీరందరూ కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి కూడా చూడండి. మీరందరూ కూడా ట్రై చేస్తారని చెప్పి ఈ Sheer khurma recipe అనేది నేను చేసి చూపిస్తున్నాను. మీ సపోర్టు ఎప్పుడు కూడా నాకు ఇలాగే ఉండాలి. నేనైతే లీటర్ పాలు తీసుకున్నాను. మరి హాఫ్ లీటర్తో కూడా చేసుకోవచ్చు. సేమియా ఇంకొకటి ముఖ్యంగా చెప్పాలంటే సేమియా ఎక్కువ వేయొద్దు, తక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది. అది తక్కువ ఉన్నా చుంచి మనం ఫ్రై చేసుకోవాలి. పొడుగా ఉంటే కదా Sheer khurma, అలా వేయకుండా చుంచాలి. దాన్ని చుంచితేనే కొంచెం బాగుంటుంది. ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే పాలు మొత్తం డ్రై మొత్తం అదే పీల్చేసుకుంటుంది, మొత్తం మనం ఉప్మా తిన్నట్టుగా వస్తుంది. అలా కాకుండా కొన్ని వేయాలి. నేను మాత్రం కొంచెం వేసా, ఒక పిడికనంతే వేసాను ఒక లీటర్ పాలకు. చూసారు కదా, రెండు మాత్రం మంచిగా ఫ్రై అయిపోయి పాలు కూడా చక్కగా మరిగిపోయాయి. ఒక కలర్కు రావాలి. అయినాక మనం ఇందాక ఫ్రై చేసాం కదా సేమియా అనేది, అది వేసేసాను. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా మనం నెయ్యిలో వేసాం కదా, అది కూడా దాంట్లోనే వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, వేసేసినాక ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టి మనం ఉంచేయాలి, మగ్గనివ్వాలి. మగ్గితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఇది ఫ్రిడ్జ్లో కూడా మనం చల్లగా అయినాక ఫ్రిడ్జ్లో కూడా ఒక 2 రోజులు కూడా తాగొచ్చు దాన్ని. చాలా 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 అద్భుతంగా రెడీ అయిపోతుంది.
కొంతమంది పిల్లలు, చిన్న పిల్లలు పాలు తాగరు అంటారు కదా, సేమియా ఉంటే మాత్రం అప్పటికప్పుడు మనం సేమియాతో కూడా ఇలాగే చేయొచ్చు. అలాగే షీర్ ఖుర్మా ఇప్పుడు పండగ స్పెషల్, చాలా చోట్ల కూడా సేమియా అనేది అమ్ముతుంటారు. షీర్ ఖుర్మాకు కావాల్సిన సేమియా అది మనం కొన్ని తెచ్చుకొని పెట్టుకుంటే ఎప్పుడైనా సరే కావాల్సిన స్వీట్ తినాలనిపిస్తే మాత్రం చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది. నాకు మాత్రం చూస్తుంటే మాత్రం ఎప్పుడెప్పుడు తాగాలి అని అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో మరి కామెంట్లో ఒకసారి తెలియజేయండి. మరి పండగ స్పెషల్ షీర్ ఖుర్మా అయితే నేను రెడీ చేశాను. ఎప్పుడు కూడా మీ సపోర్టు నా ఛానల్ పైన ఉండాలి. మరి నా పైన కూడా మీ బ్లెస్సింగ్స్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మరి నేనైతే తినేస్తున్నానండి. మరి మీరు కూడా
ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీరందరూ కూడా తినండి.